Audio Jungle.
Welcome to K V news Telugu. పెందుర్తి మండలం జెర్రి పోతులపాలెంలో కూటమి వైసీపీ నాయకులు బాహాబాహీకి దిగారు. సర్వే నెంబర్ నాలుగు వందల ఇరవై పేదగాడి రెవెన్యూ భూమి నాలుగు పాయింట్ ముప్పై సెంట్లు గవర్నమెంట్ భూమి కబ్జాకు గురి అయిందని ఆ భూమి వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. అదే సమయంలో స్థానిక వైఎస్ఆర్సీపీ మాజీ సర్పంచ్ కొంతమంది వైసీపీ నాయకులు అక్కడకు చేరుకొని.
ఆ భూమి నుండి వైసీపీ నాయకులు మాజీ సర్పంచ్ కోన శ్రీనివాసరావు తదితరులు కూటమి నాయకులను బయటికి తోసేశారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ ఈ నాలుగు వందల ఇరవై సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిని సుమారు ముప్పై కోట్ల రూపాయలు విలువ చేస్తుందని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఆ భూమిని స్థానిక సర్పంచ్ హయాంలో కొంతమంది వైసీపీ నాయకులు కబ్జా చేశారని ఆరోపించారు. ఆ ప్రభుత్వ భూమిపై ప్రశ్నించిన తమపై దౌర్జన్యానికి దిగి దుర్భాషలాడుతూ కొట్టారని అన్నారు. ఇప్పటికీ వైసీపీ ప్రభుత్వమే ఉన్నట్లుగా వ్యవహరించి వీధి రౌడీల్లా ప్రవర్తించారని అన్నారు. తక్షణమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కల్పించుకుని ప్రభుత్వాన్ని స్వాధీనపరుచుకుని ప్రభుత్వ ఆస్తులను కాపాడాలని కోరారు. గతంలో కూడా మాపై స్థానిక వైసీపీ నాయకులు హత్య యత్నం చేశారని పోలీసులకు కూడా ఫిర్యాదు చేశామని, కానీ ఎటువంటి చర్యలు చేపట్టలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అందువలన తక్షణమే స్థానిక రౌడీ మూకలను అరెస్టు చేసి తమకు న్యాయం చేయాలని కోరారు. ఈ ఆందోళనలో కూటమి నాయకులు గల్లా శ్రీనివాసరావు, జనసేన మడక అప్పలరాజు, సర్పంచ్ టీడీపీ గంతకోరు శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఈ మీడియా సమావేశం జెర్రిపోతులపాలెం గ్రామంలో జరిగిన అన్యాయాల కోసం మాట్లాడడం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన గ్రామ ప్రజలకి, మీ మీడియా సోదరులకి అందరికీ నా నమస్కారాలు. ఇది జెర్రిపోతులపాలెం గ్రామం, పెందుర్తి మండలం, విశాఖపట్నం జిల్లా. నేను గ్రామ సర్పంచ్ మడక అప్పరాయనని, నా పేరు మడక అప్పలరాజు. ఈ గ్రామంలో గత ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు చేసిన అన్యాయాలు అన్నీ కాదు. ఇక్కడ ఇప్పుడు మనం నించున్న ప్లేస్ అయితే ఇది నా రాజ్ చెరువు నాలుగు వందల సర్వే నెంబరు. ఈ చెరువు నెంబర్ పోయిన ఎక్స్ సర్పంచ్ కోన శ్రీనివాసరావు కబ్జా చేశారు. నాలుగు ఎకరాల డెబ్బై సెంట్లు కబ్జా చేయడమే కాకుండా ఈ చెరువులో చెరువు మీదగా రోడ్డు వెళ్తుంటే ఆ గవర్నమెంట్ ఇది హైవే రోడ్డు వెళ్తుంటే, ఎన్హెచ్ రోడ్డు వెళ్తుంటే దాని తగ్గ నష్టపరిహారం ఫేక్ పాస్బుక్ సృష్టించి దాదాపు ఎనభై ఆరు లక్షలు డబ్బు కాజేశారు. ఇదే కాకుండా భూసేకర భూసేకరణ జరిగింది. అలాగే వైఎస్ఆర్ కాలనీ జరిగింది. వైఎస్ఆర్ కాలనీ ఏంటంటే మా జెర్రిపోతుల గ్రామానికి గత ప్రభుత్వంలో నూట ముప్పై నాలుగు కాలనీ గవర్నమెంట్ కాలనీ ఇచ్చారు. ఆ ముప్పై నాలుగు దాదాపు అందులో నలభై ఐదు మాత్రమే నిజమైన రైతులు, నిజమైన లబ్ధిదారులు. మిగతా పట్టాలన్నీ వాళ్ళ ఇష్టమైన పేర్లకి వాళ్ళ బినాలకు అమ్మేసుకున్నారు. ఇది చాలా అన్యాయం. ఈ దుర్మార్గాన్ని మేము ఎప్పటి నుంచో ఖండిస్తున్నాము. గత ప్రభుత్వం ఎన్నిసార్లు మేము విన్నవించుకున్నా సరే గ్రామ సర్పంచ్గా ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పుడు మా కూటమి ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు నాకు పట్టించుకొని మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము గత ఎన్నిసార్లు కంప్లైంట్ మళ్ళీ మా ఎమ్మెల్యే గారు విన్నవించుకున్నాం. మా ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేస్తామని చెప్పారు. దాని మీద ఇంకా మేము పోరాటం చేస్తున్నాము. మా గ్రామానికి మా రైతులకి న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
రెవెన్యూ
గత ప్రభుత్వం గత టైంలో ప్రభుత్వం టైంలో చాలాసార్లు చెప్పి కంప్లైంట్ ఇచ్చుకున్నాం. ఎంఆర్ రెవెన్యూ వారు కానీ ఆర్డీ వారు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు.
ట్వంటీ సర్వే నెంబర్ కంప్లీట్గా గాయాలంటుంది.
ఇది ఫోర్ ట్వంటీ సర్వే నెంబరు.
ఈ సర్వే నెంబర్ ఏంటి అసలు? పట్టా చేయించుకున్నారా లేకపోతే?
ఇది ఇది యాక్చువల్ ఏంటంటే పెదగాడి చెరువు అండి. ఇది మా గ్రామంలో ఉంది. రెవెన్యూ పెదగాడి నాలుగు వందల డెబ్బై సెంట్లు కూడా ఒక అనామకుడు సృష్టించుకో ఇస్తే దానికి ఎలా డబ్బు ఇచ్చేస్తారండి?
ఓకే.
ఇది చెక్ చేసుకోవద్దా? చెరువా మంచి భూమా డిబ్బా డివని చెక్ చేసుకోవద్దా? ఇలాగైతే చాలా అన్యాయాలు జరిగాయి కదా గత ప్రభుత్వంలోను. ఇప్పటికైనా మన ప్రభుత్వం న్యాయం జరిగితే మేము ఆశిస్తున్నాం.
ఈరోజు పెందుర్తి మండలం జెర్రిపోతులపాలెం గ్రామంలో ఉన్నామండి. ఈరోజు జెర్రిపోతులపాలెం గ్రామంలో అంటే కబ్జాలకి అద్దు పద్దు లేదు. అంటే జగనన్న ప్రభు జగనన్న ప్రభుత్వంలో దాచుకో దోచుకో దాచుకో అన్ని లెక్కలు వ్యవహరిస్తారు. ఈవేళ వైసీపీ రౌడీలు వచ్చి మా మీద దౌర్జన్యం కూడా చేశారు, మీడియా సంస్థలో దౌర్జన్యం చేశారు. అంటే ఈ రోజు గవర్నమెంట్ మారినా మాదే గవర్నమెంట్ అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. ఈవేళ వైసీపీ రౌడీ మోకు వచ్చి మా దగ్గర ఎంత దౌర్జన్యం చేశారో మీడియా వారు కూడా ఉన్నారు. ఈ రోజు ఫోర్ ట్వంటీ సర్వే నెంబర్ పెదగాడి పెదగాడి రెవెన్యూ పరిధిలో గల నాలుగు వందల ఇరవై సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి ప్రభుత్వ భూమిని నాలుగు వందల డెబ్బై నాలుగు నాలుగు ఎకరాల డెబ్బై సెంట్ల భూమిని ఒక ఫోర్ ట్వంటీ క్యాండిడేట్ పట్టా చేయించుకున్నాడు. దాని మీద నేషనల్ హైవే తొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లతో national highway Sagarmala road sanction అయింది, సబ్బవరం టు శీలానగరం. ఆ రోడ్డుకు కూడా తొంభై ఆరు లక్షలు నష్టపరిహారం కూడా తీసుకున్నాడు ఫోర్ ట్వంటీ క్యాండిడేట్. అదేవిధంగా జగనన్న కాలనీలో బినామీ లావా నూట ముప్పై ఇల్లులు శాంక్షన్ అయితే తొంభై ఇల్లులు రిజెక్ట్ అయ్యి స్థానిక ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ ఇన్స్పెక్షన్ చేశారు. అది అఫీషియల్గా కూడా వస్తుంది. తొంభై ఇల్లులు రిజెక్ట్ వచ్చింది అన్అఫీషియల్ లిస్టు. ఎలాగనుకున్నారు? ఒక ఇంట్లో నేనే మోతుబారి, నా ఇంటి యజమాని నేను అనుకుంటే నాకు మూడు అంతస్తుల బిల్డింగ్ ఉంటుంది. నా పిల్లానికి పట్ట, నా తమ్ముడి పెట్ట, నా బామ్మర్ది పెట్ట. ఇలాగ ఎంత ఘోరంగా ఊరంతా అంతా బినామీ లావా. ఈవేళ సుమారు గవరజగ్గిపాలెం నుంచి చింతగట్ల వరకు సుమారు రెండు వందల కోట్ల రూపాయలు భూములు కబ్జాయి. ఈవేళ తక్షణమే ఉమ్మడి ఉమ్మడి ప్రభుత్వం స్పందించి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు అన్నీ స్పందించి తక్షణమే చర్యలు తీసుకొని వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలా. ఈరోజు ఎన్ని ఇబ్బందులు గురి పెట్టారంటే అన్ని ఇబ్బందులు కూర్చోబెట్టారు. సర్పంచ్ని జైలుకి పంపించారు, నన్నేమో వచ్చే బుర్ర ఎడగొట్టించారు, నాకు చాలా ఇబ్బందులు గురిచారు, నా కారు అద్దాల పాలు కొట్టించారు. ఇంకే నేను లాస్ట్ ఐదేళ్ళు మాకు నరకం చూపించారు. ఈ రోజు కూడా మేము అధికారులు ఉండి ఉమ్మడి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం అధికారులు ఉన్నా సరే కూటమి నాయకుల మీద దౌర్జన్యం చేస్తానంటే ఎంత తెగించారు చూడండి వైసీపీ గుండాలు. ఆ గుండాలకి ఎప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆ గుండాల మీద రవి యాక్ట్ రౌడీ యాక్ట్ పెట్టి రౌడీ షీటర్లు ఓపెన్ చేసి చెయ్యాలని నేను ముఖ్యంగా విన్నవించుకున్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ కూడా వినతిపత్రం ఇస్తాం. ఇది ఒకటే కాదు, రాష్ట్రంలో చాలా అరాచకాలు జరుగుతున్నాయి. కోటన్నర ఉంది, కోటన్నరలో కబ్జాలు, బంజరు భూములు కబ్జాలు, అపార్ట్మెంట్లు వేస్తారు. అగ్రికల్చర్ భూములు అపార్ట్మెంట్ వేయాలంటే కన్వర్షన్ ఛార్జీలు కట్టాలి, కన్వర్షన్ ఛార్జీలు కట్టరు.
ఎక్కడ గడ్డ ఉంటే గడ్డ పక్కన ఆపరించడం, ఆ జిరాయితీ నెంబర్ తీసుకుంటారు, ఈ బంజరు భూమిలో ఇలా ప్లాట్లు వేస్తారు.
ఇప్పుడు మీరున్న స్థలం ఏంటి? మీకు
నేనున్నది ఫోర్ ట్వంటీ సర్వే నెంబరు. ఇది ఫోర్ ట్వంటీ సర్వే నెంబరు. ఈ నెంబరు గవర్నమెంట్ భూమి. ఈవేళ ఆన్లైన్ రికార్డ్ చెక్ చేసుకోండి. మేము అన్ని మిషన్ ద్వారా చెక్ చేసుకొని అన్ని ఈ నాలుగు నాలుగు ఐదు ఇరవై ఇరవై ముప్పై కోట్ల వాల్యూ ఈ ల్యాండ్.
ఎన్ని కోట్ల వాల్యూ? ఎన్ని కోట్ల వాల్యూ?
రోడ్డు పక్కన ముప్పై కోట్ల వాల్యూ, దీని పక్కన నుంచి సిక్స్ లైన్ వే వే వెళ్తుంది. ముప్పై కోట్ల వాల్యూ సిక్స్ లైన్ వే వచ్చినంటే అరవై కోట్ల వాల్యూకి మారుతుంది. అంటే
ఈ ల్యాండ్ తెలుసండి రెవెన్యూ వాళ్ళకి?
తెలుసు.
రెవెన్యూ వాళ్ళు తెలుసు, అందరికీ కంప్లైంట్ ఇచ్చాం, కానీ స్పందన లేదు.
సర్వే నెంబర్ చెక్ చేశారు.
వైఎస్ఆర్ గవర్నమెంట్లో మేము కంప్లైంట్ ఇచ్చాం, ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా మా కంప్లైంట్ చెత్తబుట్ట దాఖలు అవుతుంది తప్పించి దాన్ని యాక్షన్ తీసుకోలేదు. ఈ రోజు కొంతమంది అధికారులు మా అంటే వైసీపీ మొత్తంలో తొలతూగుతున్నారు, కొంతమంది అధికారులు పనిచేస్తున్నారు. ఈ వేళ కూడా ఇంకా వైసీపీ మొత్తం వేయలేదు. ఈ రోజు కూడా కావాలని గొడవలు తేవడం, పోలీస్ కంప్లైంట్లు ఇవ్వడం, కేసులు పెట్టించడం, సాధారణ జనసేన టీడీపీ కార్యకర్తల్ని.